So good afternoon friends, welcome to my channel. ఈరోజు మనము రాజ్యాంగ ప్రవేశికలో ఏంటి అంటే గణతంత్ర, నిన్న లౌకిక వరకు చూసాం కదా. నెక్స్ట్ ఫోర్త్ టర్మ్ వచ్చేసి గణతంత్ర రాజ్యము, దాన్నే మనం రిపబ్లిక్ స్టేట్ అని అంటాం కదా. మరి ఈ గణతంత్ర అనే భావనను మనం ఏ దేశం నుండి గ్రహించాము అంటే ఫ్రాన్స్ దేశం నుండి గ్రహించడం జరిగింది. సో రాజ్యాంగాధిపతిని ప్రజలే ఎన్నుకునే విధానం గల రాజ్యాన్ని గణతంత్ర రాజ్యం అని అంటారనమాట. అంటే ఎవరైతే మన రాజ్యాంగాధిపతిని ప్రజలందరూ కలిసి ఎన్నుకుంటారో ఆ పద్ధతి ఉన్నటువంటి రాజ్యాన్నే మనం గణతంత్ర రాజ్యం అని అంటారు. అయితే భారతదేశం గణతంత్ర రాజ్యం ఎందుకంటే దేశ రాజ్యాంగాధిపతి అయినా లేదా అధ్యక్షుడు అయినటువంటి రాష్ట్రపతిని ప్రజలు వారసత్వంగా కాక ఎన్నిక పద్ధతిలో నిర్ణయించుకునే విధానం ఉంది. ఓకేనా? అంటే మనకి యూకేలో ఎలా ఉంటుంది అంటే ఒక రాజు తర్వాత మరొక రాజు. ఓకేనా? అంటే అక్కడ మనం ఎవరు ఎన్నిక అనేది ఉండదన్నమాట. సో వంశపారపర్యంగా జరుగుతుంది కాబట్టి మన ఇండియా ఏంటి అని అంటే గణతంత్ర రాజ్యాన్ని ఎన్నుకుందనమాట. కాబట్టి మన దేశంలో దేశ రాజ్యాంగాధిపతి అయినటువంటి లేదా అధ్యక్షుడు అని కూడా అనొచ్చు అయినటువంటి రాష్ట్రపతిని ప్రజలు వారసత్వంగా కాకుండా ఎన్నిక పద్ధతిలో నిర్ణయించుకునే విధానం ఉంది కాబట్టి మన భారతదేశం అనేది గణతంత్ర రాజ్యం అన్నమాట. అలాగే రాజ్యాంగాధిపతిని ఒక నియమిత కాలానికి పరోక్షంగా లేదా ప్రత్యక్షంగా ప్రజలచే ఎన్నుకోబడే దేశమే గణతంత్ర రాజ్యం. ఇంకొక డెఫినేషన్ ఏంటి గణతంత్ర రాజ్యానికంటే రాజ్యాంగాధిపతిని ఒక నియమిత కాలానికి పరోక్షంగా లేదా ప్రత్యక్షంగా, అంటే 5 years కాలానికి మనం రాష్ట్రపతిని ఎన్నుకుంటున్నాం కదా, అట్లా ఒక నియమిత కాలానికి పరోక్షంగా లేదా ప్రత్యక్షంగా ప్రజలచే ఎన్నుకోబడే దేశమే గణతంత్ర రాజ్యం అన్నమాట. అలాగే మన భారతదేశ మొదటి గణతంత్ర దినోత్సవం యొక్క విదేశీ అతిథి మనకు తెలుసు ఆల్రెడీ. మనకి రిపబ్లిక్ డేకి ఎవ్రీ ఇయర్ కూడా మనం విదేశీ అతిథిని మనం పిలుస్తామన్నమాట. సో అట్లా మొట్టమొదటి విదేశీ అతిథి ఎవరు అంటే ఇండోనేషియా దేశ అధ్యక్షుడైనటువంటి సుకర్నో అనమాట. అట్లాగే రెండవ గణతంత్ర దినోత్సవ విదేశీ అతిథి ఎవరు అంటే నేపాల్ అధ్యక్షుడైనటువంటి బీర్ విక్రమ్ సింగ్ అనమాట. వాళ్ళు ఫస్ట్ సెకండ్ అనమాట. అట్లాగే 1954లో పాకిస్తాన్ గవర్నర్ జనరల్ గులాం అహ్మద్ అతను రిపబ్లిక్ డేకి అతిథిగా వచ్చారు. ఎప్పుడు? 1954లో. 2015 అదంతా కూడా మనకి ఏంటంటే అది స్టాక్ డేటా అనమాట. ఓకేనా? సో నెక్స్ట్ వచ్చేసి భారత గణతంత్ర భావనలో రెండు ప్రధాన అంశాలు కలవు. ఒకటి ఏంటి అంటే రాజకీయ సార్వభౌమాధికారం, ఇది ప్రజల్లో నిక్షిప్తమై ఉంటుంది. భారత రాజ్యంలో ఏ వర్గాలకు కూడా ప్రత్యేకమైన హక్కులు అనేవి లేవన్నమాట. సో ఇవి రెండు కూడా ప్రధాన అంశాలు భారతదేశ గణతంత్ర భావనలో అన్నమాట. ఓకేనా? సో నెక్స్ట్ వచ్చేసి మనకి ఏంటి అంటే ప్రపంచంలో గణతంత్ర దేశాలకు ఉదాహరణ అంటే ఫ్రాన్స్, అమెరికా, ఇండియా ఇవన్నీ కూడా గణతంత్ర దేశాలకు ఉదాహరణ. సో పై దేశాల్లో దేశ అధ్యక్షుల ఎంపిక అనేది వారసత్వంగా నిర్ణయించబడదు, యూకేలో వారసత్వంగా నిర్ణయించబడుతుంది.
ఓకేనా? అది నెక్స్ట్ టర్మ్ వచ్చేసి ఏంటి అంటే మనకి ప్రజాస్వామ్యం అనమాట, డెమోక్రసీ అంటారు. సో ప్రజాస్వామ్యాన్ని ఆంగ్లంలో డెమోక్రసీగా అభివర్ణిస్తారు. డెమోక్రసీ అనే పదానికి అర్థం ఏంటి అంటే డెమోస్ మరియు క్రేషియా అనే పదం, డెమోస్ మరియు క్రేషియా నుంచి డెమోక్రసీ అనేది వచ్చిందనమాట. ఇవి రెండు కూడా ఈ గ్రీకు భాష పదాల నుండే ఈ డెమోక్రసీ అనేది మనకి ఆవిర్భవించింది. డెమోస్ అంటే ప్రజలు, క్రేషియా అంటే పాలన అనమాట. సో మొత్తం జాతి జనాభాలో అధిక శాతం ప్రజలకు భాగస్వామ్యం కల్పించేదే ప్రజాస్వామ్యం అనమాట. అంటే మొత్తం జనాభాలో అత్యధిక శాతం ప్రజలకు అంటే పరిపాలనలో ప్రజలకు భాగస్వామ్యం కల్పించేదాన్నే ప్రజాస్వామ్యం అంటారు అని చెప్పేసి ఏవి డైసీ చెప్పారనమాట. అలాగే ప్రభుత్వంలో ప్రతి ఒక్కరికి భాగస్వామ్యం కల్పించేదే ప్రజాస్వామ్యం. ఓకేనా? అంటే ప్రభుత్వంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా పాలనపై భాగస్వామ్యం కల్పించేదే ప్రజాస్వామ్యం అనేసి పీలే మరియు లార్డ్ బ్రైస్ వీళ్ళిద్దరు చెప్పారనమాట. మరి of the people, by the people, for the people అంటే ప్రజల యొక్క, ప్రజల కొరకు, ప్రజల చేత అని అన్నది ఎవరు అంటే మనకి అబ్రహం లింకన్. దీన్నే డెమోక్రసీ అంటారని. ప్రజాస్వామ్యం అంటే మూర్ఖుల పాలన అని చెప్పేసి మనకి అరిస్టాటిల్ చెప్పడం జరిగింది. అలాగే సామాజిక ప్రజాస్వామ్యం ప్రాతిపదికన లేని రాజకీయ ప్రజాస్వామ్యం అనేది మనుగడలో ఉండదు. అంటే మనకి సామాజిక ప్రజాస్వామ్యం లేకుండా రాజకీయ ప్రజాస్వామ్యం అనేది మనుగడలో ఉండదు అని చెప్పేసి బిఆర్ అంబేద్కర్ చెప్పడం జరిగిందనమాట మనకి. అంటే కంపల్సరీ సామాజిక ప్రజాస్వామ్యం అనేది ఉండాలి అని అర్థం అనమాట. సో ప్రపంచంలో అతిపెద్ద ప్రజాస్వామ్య దేశాలు ఏంటి అంటే మనకి ఇండియా మరియు అమెరికా అనమాట. అలాగే మోడ్రన్ డెమోక్రసీ అనేటువంటి గ్రంథ రచయిత ఎవరు అంటే లార్డ్ బ్రైస్ అనమాట. మరి ప్రపంచంలో ఉన్నటువంటి ప్రజాస్వామ్య పద్ధతులు రెండు రకాలన్నమాట. ప్రత్యక్ష ప్రజాస్వామ్యం, దాన్ని డైరెక్ట్ డెమోక్రసీ అంటారు. నెక్స్ట్ పరోక్ష ప్రజాస్వామ్యం, దీన్నే indirect democracy or representation democracy అని కూడా అంటారనమాట. సో పరోక్ష ప్రజాస్వామ్యం లేదా ప్రాతినిధ్య ప్రజాస్వామ్యం అంటే ఏంటంటే ప్రజలు తాము ఎన్నుకున్న ప్రతినిధుల ద్వారా ప్రభుత్వ కార్యకలాపాలలో జోక్యం చేసుకునే విధానాన్ని ఏమంటారంటే ప్రాతినిధ్య ప్రజాస్వామ్యం లేదా పరోక్ష ప్రజాస్వామ్యం. సో ప్రత్యక్ష ప్రజాస్వామ్యం అంటే ఏంటి అని అంటే డైరెక్ట్గా ప్రజలే ఎలక్షన్స్లో పాల్గొని ఓట్ల ద్వారా ఎన్నుకుంటే ప్రత్యక్ష ప్రజాస్వామ్యం. పరోక్ష అంటే ఏంటి అంటే తాము ఎన్నుకున్నటువంటి ప్రతినిధుల ద్వారా ప్రభుత్వ కార్యకలాపాలలో జోక్యం చేసుకునే విధానమే పరోక్ష అన్నమాట. దీనికి ఎగ్జాంపుల్ భారతదేశము. ప్రత్యక్ష ప్రజాస్వామ్యం అంటే ప్రజలే నేరుగా ప్రభుత్వ కార్యకలాపాలలో జోక్యం చేసుకునే విధానాన్ని ప్రత్యక్ష ప్రజాస్వామ్యం అంటారు. దీనికి ఎగ్జాంపుల్ స్విట్జర్లాండ్ మరియు యుఎస్లో కొన్ని రాష్ట్రాల్లో కూడా. సో ప్రత్యక్ష ప్రజాస్వామ్యాన్ని అనుసరించే దేశాలలో ఈ క్రింది 4 పద్ధతులు తప్పనిసరిగా ఉండాలి. అంటే పరోక్ష అంటే ఏంటి? ప్రజలు ఎన్నుకున్న ప్రతినిధుల ద్వారా పరిపాలనలో భాగస్వామ్యం. ప్రత్యక్ష అంటే ప్రజలే నేరుగా భాగస్వామ్యం అవుతారు కాబట్టి ఈ ప్రత్యక్ష ప్రజాస్వామ్యంలో 4 పద్ధతులు తప్పనిసరిగా ఉండాలన్నమాట. అవేంటి అంటే ఫస్ట్ వచ్చేసి రెఫరెండం. సో రెఫరెండం అంటే ఏంటి అంటే ప్రజాభిప్రాయ సేకరణ. చట్టసభలు రూపొందించినటువంటి శాసనాలపై ప్రజాభిప్రాయాన్ని సేకరించడం. ఒకవేళ ఇప్పుడు చట్టసభలు ఉంటాయి కదా మనకి, సో ఈ చట్టసభలు ఏవైనా శాసనాలు రూపొందిస్తే ఆ రూపొందించినటువంటి శాసనాలు ప్రజలకు ఉపయోగపడతాయా లేదా, సో ప్రజలకు యూస్ఫుల్లా, ప్రజలు వాటిని అంగీకరిస్తారా లేదా అనే దాన్ని మనము ప్రజాభిప్రాయాన్ని సేకరించడం అని అంటారనమాట. అయితే ఇనిషియేటివ్ are చొరవ అంటారు, లేదా దీన్నే ప్రజాభిప్రాయ నివేదన అని కూడా అంటారు. సో ఇనిషియేటివ్ అంటే ఏంటి అంటే ప్రజలు తమకు ప్రయోజనకరంగా ఉండే అంశాలపై చట్టాలు రూపొందించమని చట్టసభలకు నివేదించడం. అంటే ఇప్పుడు ప్రజలు ఏం చేస్తారంటే చట్టసభలు మనకి లోక్సభ రాజ్యసభ ఉంటాయి కదా, వాళ్ళకి లోక్సభ రాజ్యసభకి ప్రజలు తమకి ఏవైతే ప్రయోజనకరంగా ఉంటాయో అలాంటి అంశాలపై మీరు చట్టాలు చేయండి అని చెప్పేసి ప్రజలే చట్టసభలకు నివేదించడాన్ని మనం ఇనిషియేటివ్ అంటారు. అలాగే రీకాల్ అంటే ఏంటి అంటే పునరాయనం అంటారు. అంటే అవినీతి పరులైనటువంటి ప్రజాప్రతినిధులను నియమిత కాలానికంటే ముందే వెనక్కి పిలవడం. అంటే ఇప్పుడు మనం ఎలక్షన్స్ వేసిన ఎలక్షన్లలో ఓటేస్తే 5 years వరకు వాళ్ళు ఉంటారు కదా అధికారంలో. అలా కాకుండా ఏంటి అంటే ఎవరైనా ప్రజాప్రతినిధులు ఎమ్మెల్యేలు కానీ ఎమ్మెల్సీలు కానీ ఎంపీలు కానీ వీళ్ళు ఎవరైనా అవినీతి పరులని చెప్పేసి మనకు తర్వాత తెలిసింది అనుకుంటే ఎప్పుడైతే వాళ్ళు అవినీతి పరులని తెలుస్తుందో వాళ్ళని నియమిత కాలానికి అంటే 5 years కంటే ముందే వాళ్ళని తిరిగి వెనక్కి పిలవడాన్నే మనం రీకాల్ అని అంటారు. అలాగే ప్లెబిసైట్ అంటే దీన్ని కూడా మనం ప్రజాభిప్రాయ సేకరణ అంటాము. సో రాజకీయంగా వివాదాస్పదమైనటువంటి సరిహద్దు ప్రాంతాల సమస్యల పరిష్కారానికే నిర్వహించే ప్రజాభిప్రాయ సేకరణ. అంటే ఏంటంటే రాజకీయంగా ఏదైనా సరిహద్దు ప్రాంతాల యొక్క వివాదాస్పదమైన ప్రాంతాలు ఉంటాయి కదా, వాటి యొక్క పరిష్కారానికి ప్రజల యొక్క అభిప్రాయాన్ని సేకరించడమే ప్లెబిసైట్ అనమాట. ఎగ్జాంపుల్ కాశ్మీర్ సమస్య. సో మనకి కాశ్మీర్ సమస్యను ప్లెబిసైట్ పద్ధతిలో పరిష్కరించుకోవాలని చెప్పేసి ఐక్యరాజ్య సమితి ఎన్నోసార్లు మనకి ఇండియాకి పాకిస్తాన్కి కూడా సూచన చేసిందనమాట. అది మనకి జమ్మూ కాశ్మీర్ సమస్య గురించి. ఓకేనా, ఇది జమ్మూ కాశ్మీర్కి సంబంధించిన అంశాలంటే ఇదంతా కూడా మనకి స్టాక్ డేటా అనమాట, అంత అవసరం లేదు. ఇదంతా కూడా జమ్మూ కాశ్మీర్కి సంబంధించినటువంటి స్టాక్ డేటా. సో నెక్స్ట్ వచ్చేసి ఏంటి అంటే పార్లమెంటరీ తరహా ప్రభుత్వం అంటే ఏంటి అంటే కార్యనిర్వాహక శాఖ శాసన శాఖకు బాధ్యత వహించే ప్రభుత్వాన్ని మనం ఏమంటామంటే పార్లమెంటరీ తరహా ప్రభుత్వ ప్రజాస్వామ్యం అని అంటాము. అధ్యక్ష తరహా ప్రభుత్వ ప్రజాస్వామ్యం అంటే ఏంటంటే కార్యనిర్వాహక శాఖ శాసన శాఖకు బాధ్యత వహించని ప్రభుత్వం. బాధ్యత వహించేదాన్ని ఏమంటాం మనము అంటే పార్లమెంటరీ తరహా, అంటే మన ఇండియాలో ఉన్నది పార్లమెంటరీ తరహా ప్రభుత్వం అన్నమాట. అధ్యక్ష తరహా అంటే ఏంటంటే కార్యనిర్వాహక శాఖ శాసన శాఖకు బాధ్యత వహించదన్నమాట. అలాంటి వాటిని ఏమంటామంటే మనము అధ్యక్ష తరహా ప్రభుత్వ ప్రజాస్వామ్యం అని అనేసి అంటామన్నమాట. సో నెక్స్ట్ ఇంకా టర్మినాల్స్ ఉన్నాయి కదా, స్వేచ్ఛ, సమానత్వం, సౌభ్రాతృత్వం, వాటి గురించి మనము నెక్స్ట్ క్లాస్లో చూద్దాము. సో ఇక్కడ వరకు క్లాస్ ఎలా అనిపించింది అనేది మీరు ఒక లైక్, కామెంట్ ద్వారా నాకు తెలియజేయండి. ఇంకా ఎవరైనా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నట్లయితే ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఓకేనా? So thank you very much.